శ్రీమాత్రే నమః. గడపకు పసుపు రాసే ఆడవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన ఐదు విషయాలండి. మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు. శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోని చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు సూచకం పసుపు శుభసూచకం. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి నడిచేస్తుంది. పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లికాయన అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఆడపిల్లలను గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం కుదురుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. గడప పైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. దీనివల్ల మీ ఇంటి సంపదన సంపాదన నశించిపోతుంది. కాబట్టి ఇంటి గడపను పొరపాటును తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్రదేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మన హిందూ ధర్మంలో పసుపు చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం పసుపు కొంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే గురువారం మాత్రం ఎవరికీ పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను కట్టి మీ పూజా గదిలో పెట్టుకోండి. మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్న వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి సాయంత్రం సాయిబాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నుదుటిన అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టును పెట్టుకోండి. అనారోగ్య సమస్యలను తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతుర్లు లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారం పైన ఆధారపడి ఉంటుంది. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో అంశాలు నేను కొంతమంది పెద్దల ద్వారా తెలుసుకొని మీకు వివరిస్తున్నానండి. ఏమన్నా తప్పులుంటే దయచేసి మన్నించండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా పెట్టాలంటే మీ నుంచి నాకు సపోర్ట్ కావాలండి. మీ అందరి సపోర్ట్తోనే నేను ఇంకా ముందుకు వెళ్ళాలండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. లైక్ చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. Thank you for watching.